హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను నువ్వుల కారం గురించి చెప్పాలనుకుంటున్నా అండి. ఈ నువ్వుల కారం మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చక్కటి దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. నువ్వులు, ఆ నువ్వుల వలన ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఈ కారాన్ని ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఓకేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఫస్ట్ ఒక ముద్దలో తింటే చాలా బాగుంటుంది. ఓకేనా, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక సగం స్పూన్ మెంతులు తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. చక్కగా ఇవి లోపల దాకా ఫ్రై అవ్వాలి అంటే ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు ఇవి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా లోపల దాకా వేగిపోయి మంచి రుచి వస్తుందండి. చక్కగా ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇవన్నీ తీసుకోండి, ఓకేనా. నేను చిన్న కప్పుతో నువ్వులు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా నేను తీసుకుంటున్నాను. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి కూడా ఈ ఎండుమిర్చిని తీసుకోవచ్చు. చూసారుగా, ఇలా వేయించేసుకోవాలండి. కాస్త ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. ఇలా నువ్వులు కూడా చిటపట అనేంత వరకు చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చ లోపల దాకా చక్కగా వేగిపోయి మంచి రుచి వస్తుంది. లేకపోతే సరిగా వేగకపోతే పచ్చి పచ్చి వాసనతోటి బాగుండదు. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని వేయించుకున్న పప్పులు, జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మెంతులు ఇవన్నీ కూడా వేసుకొని సరిపడా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బలు కూడా ఒకటి తీసుకొని ఒలిచేసి వేసుకున్నాను. చూసారుగా, ఇలా పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. చక్కగా ఇలా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మన ఈ నువ్వులు వచ్చేసి ఎముకల బలహీనతను నివారిస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి మన షుగరు, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. కాబట్టి నువ్వులు ఏ రకంగా చూసినా డైలీ వాడకంలో కాస్త వీలైనంత వరకు వాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి నువ్వుల కారం అండి. ఇది ఇడ్లీలో కానీ వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్కి వచ్చి చూసేటట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.